మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.
నా పేరు భరత్, SFI జిల్లా కార్యదర్శి. ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 4 సంవత్సరాలుగా పెండింగ్లో స్కాలర్షిప్స్, ఫీజు రియంబర్స్మెంట్ ఉన్నాయి. వాటిని విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకటే, 4 సంవత్సరాలుగా 8,000కు పైగా పెండింగ్లో స్కాలర్షిప్ ఉన్నా కనీసమైనటువంటి స్పందన గవర్నమెంట్ నుంచి లేదు. విద్యార్థులు చదువుకోవాలంటే మౌలిక సదుపాయాలు కావాలన్నా, విద్యార్థులకు బస్ పాసులు కావాలన్నా, బుక్స్ కావాలన్నా స్కాలర్షిప్ మీద ఆధారపడి పేద విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. కనీసమైనటువంటి సోయి లేకుండా ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంటు ప్రజాపాలన అని చెప్తుంది. ప్రజాపాలన విద్యార్థుల పక్షాన చాలా నిర్లక్ష్యం చేస్తూ ఉంది. ఖచ్చితంగా ఒకవేళ అతి త్వరలో స్కాలర్షిప్లు విడుదల చేయకపోతే దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళనకు పిలుపునిస్తామని మేము SFIగా హెచ్చరిస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు జ్ఞాపిక. ఈ స్కాలర్షిప్స్ అనేది విడుదల చేయాలి, ఎందుకంటే మాకు ఇంట్లో ఇబ్బందులు ఉన్నాయి. అలాగే బస్ ఛార్జీలకు కూడా డబ్బులు లేకుండా అయిపోతుంది. ఇంట్లో ఇబ్బందుల వల్ల మేము కూడా కాలేజీలకు రాలేకపోతున్నాం, చదువుకోలేకపోతున్నాం. అలా కాకుండా స్కాలర్షిప్స్ అనేది విడుదల చేస్తే మా అంతటా మేము మేము బుక్స్ కొనుక్కుంటాం, ఏదో ఒకటి చేసుకుంటాం. ఆ స్కాలర్షిప్స్ అనేది మాకు విడుదల చేయాలని మేము కోరుకుంటూ ఉద్యమం చేయడానికి సిద్ధమయ్యాము.